పంచాంగం ఈరోజు మంచిదేనా? లేదండి, ఈరోజు మంచిది కాదు. 10వ తారీఖు 1వ నెల 2025 శుక్రవారం, శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, పుష్యమాసం, శుక్లపక్షం, హేమంత ఋతువు. సూర్యోదయం 6 గంటల 48 నిమిషాల వరకు, సూర్యాస్తం 5 గంటల 55 నిమిషాల వరకు. తిథి ఏకాదశి 9:45 నిమిషాల వరకు ఉదయం, తదుపరి ద్వాదశి ప్రారంభమవుతుంది. ఏకాదశి మంచిదేనండి, ద్వాదశి మంచిది కాదు, అందుకే ఈరోజు మంచిది కాదని చెప్పాను. యోగం శుభం 2 గంటల 36 నిమిషాల వరకు ఉంటుంది. కరణం భద్ర 10 గంటల 20 నిమిషాల వరకు, భవ 9 గంటల 20 నిమిషాల వరకు. శుభ సమయాలు ఈ రోజైతే ఏమీ లేవండి. అభిజిత్ ముహూర్తం 12 గంటల 2 నిమిషాల నుంచి మధ్యాహ్నం 12 గంటల 46 నిమిషాల వరకు ఉంటుంది. అమృతకాలం 11 గంటల 29 నిమిషాల నుంచి 12 గంటల 58 నిమిషాల వరకు ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం 5 గంటల 12 నిమిషాల నుంచి 6 గంటల వరకు ఉంటుంది. అశుభ సమయాలు వర్జ్యం 4 గంటల 54 నిమిషాల నుండి 6 గంటల 25 నిమిషాల వరకు. గుళిక కాలం 8 గంటల 15 నిమిషాల నుంచి 9 గంటల 38 నిమిషాల వరకు. దుర్ముహూర్తం 8 గంటల 9 గంటల 12 నిమిషాల వరకు. మధ్యాహ్నం 12 గంటల 28 నిమిషాల నుంచి 1 గంట 12 నిమిషాల వరకు.